డ్రెస్కి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్తో ఈజీగా కటింగు స్టిచ్చింగు నీట్గా ఎలా నేర్చుకోవాలో చూసి నేర్చుకోండి.
Hi friends, welcome back to our channel. Lehenga డ్రెస్కి ప్రిన్సెస్ కట్ బ్లౌజు పొడవేమో 15 ఇంచులు, లూజ్ ఏమో 32 ఇంచులు. పొడవు 15 పెట్టుకొని కింద కొంచెము కుట్లు లేక వదిలేసి 15 ఇంచులు కరెక్ట్గా పెట్టుకొని చక్కగా లైన్ వేసి, మనకు కుట్లు లేక కూడా కావాలి కాబట్టి కొద్దిగా వదిలేసి కుట్లు లేక కూడా ఒకేసారి కట్ చేసుకుంటే మనకు పొడవు అనేది మనం 15 పెట్టాం కాబట్టి కరెక్ట్గా 15 వస్తుంది. ఇదేమో బోట్ నెక్ బ్లౌజ్ కట్ చేస్తున్నాను. ఇది 7 ఇంచులు మా పాపదేనండి. షోల్డర్ ఆ పాపకి 15 ఇంచులు ఉన్నింది. దాన్ని నేను 1 ఇంచు తగ్గించి 7 ఇంచులు పెట్టాను. చంక డౌన్ ఏమో 6.5 ఇంచులు పెట్టి, మనకు లూజు 32 ఇంచులు కాబట్టి 4 మడతల్లో మనము 8 ఇంచులు పెట్టుకోవాలి. మొత్తం లూజ్ వచ్చి 8 ఇంచులు. మన ఇష్టం అండి, లోపల కుట్లులేకి ఎంతైనా పెట్టుకోవచ్చు. నేను 1.5 ఇంచులు పెట్టాను. షోల్డర్ ఏమో మనం మామూలుగా బ్లౌజ్కి నెక్ దగ్గర కొలుచుకుంటాము. ఇది షోల్డర్ దగ్గర నుంచి 3 ఇంచులు పెట్టి నెక్ డౌను 3.5 ఇంచులు పెట్టాను.
ఇది కొంచెం క్రాస్గా ఇలా మనం రౌండ్ చేసుకోవాలి.
ఇలా క్రాస్గా రౌండ్ చేసుకోవాలి. ఇప్పుడు చంక రౌండ్ కూడా ఆమ్ రౌండ్ అంటాం కదా, దాన్ని కూడా ఇలాగే రౌండ్ చేసుకోవాలి. చేసుకొని దీన్ని మొత్తం కట్ చేసేసుకోవాలి. సారీ అండి, భుజం దగ్గర మనము కొంచెం క్రాస్ తీసుకోవాలి. ఇలా మనం క్రాస్ తీసుకుంటే భుజం డౌన్ దగ్గర మనకు హ్యాండ్ అనేది నీట్గా బాగుంటుంది. మొత్తం అంతా అలాగే కట్ చేసేసుకోవాలి. ఇది మామూలుగా అయితే ఫ్రంట్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ కూడా మనం మొత్తం అలాగే కట్ చేసేసుకొని తర్వాత మనము బ్యాక్ డ్రాప్కి కానీ ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ చేసేదానికి కానీ తర్వాత మనము కొలతలు అనేది పెట్టేసుకొని కట్ చేసుకుందాము. ఇప్పుడు హ్యాండ్ చూద్దామండి. మనకు లైనింగ్ కొంచెం తక్కువ ఉన్నా కూడా ముందు మనం హ్యాండ్ కట్ చేసుకున్నామంటే లైనింగ్కి ఏదన్నా మనము పీసులు వేసుకోవాలన్నా పీస్ వేసుకోవచ్చు. అందుకని హ్యాండ్ ముందు కట్ చేసేసుకోవాలి.
మొత్తం లూజు రౌండ్ చంక రౌండ్ నుంచి మనం మొత్తం లూజ్ చూసేసుకొని 6.5 ఇంచులు పెట్టారు.
రౌండ్ చేసుకోవాలి. భుజం దగ్గర నుంచి ఒక రౌండ్ చేసేసుకొని హ్యాండ్కి నీట్గా కట్ చేసేసుకోవాలి. ఈ సైడ్ మాత్రం జాయింట్ వేసుకోవాల్సి వస్తుందండి. ఈ రెండు పీసులు మనం జాయింట్ వేసుకోవాలి. ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ వస్తాయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మొత్తం మనం ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్ట్ పైన వేసేసుకొని మొత్తం ఎలా కట్ చేసామో అలాగే కట్ చేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్కి ఓపెన్స్ ఉంటే చాలండి. ఫ్రంట్ పార్ట్ అయితే మనం జాయింట్ ఉండేట్టుగా కట్ చేసుకున్నాం కాబట్టి బ్యాక్ పార్ట్ ఓపెన్స్ ఉంటే సరిపోతుంది. మొత్తం ఎలాగుందో అలాగే కట్ చేసుకోవాలి. రెండు పార్ట్లు కరెక్ట్గా ఉంటేనే మనకు రెండు కరెక్ట్గా వస్తాయండి. లేకుంటే జాయింట్ చేసినప్పుడు హెచ్చుతగ్గులు అనేది వస్తుంది. కటింగ్ అయిపోయింది. వెనక డ్రాప్ ఎలా పెట్టాలో చూద్దాము. తర్వాత ఫ్రంట్ పార్ట్కి ప్రిన్సెస్ కట్కి కొలతలు పెట్టుకుందాము. ఒక హాఫ్ ఇంచ్ దగ్గర కిందికి పెట్టే
కింద హాఫ్ ఇంచు కిందికి పెట్టేసి మనకి ఎంత కావాలో అంతవరకు కరెక్ట్గా లైన్ వేసుకొని వెడల్పు మాత్రం 2 ఇంచులు పెట్టానండి. ఇంకా మనం వెడల్పు ఎక్కువైనా పెట్టుకోవచ్చు, కానీ నేను 2 ఇంచులే పెట్టాను. మా పిల్లలు ఎక్కువ వేసుకోరండి, దానికని చిన్నదిగా పెడుతున్నాను. మీకు కావాలంటే పెద్దదిగా రౌండ్ చేసుకోవచ్చు. పైన మనము హాఫ్ ఇంచు తగ్గించి పెట్టాం కాబట్టి మనం పైపింగ్ చేసుకునేటప్పుడు మనకు నీట్గా వస్తుంది. చూడండి, రౌండ్ చిన్నదిగా ఉంది. మీకు కావాలంటే దాన్ని కొంచెం వెడల్పు చేసుకోవచ్చు, లేకుంటే కిందికి కూడా చేసుకోవచ్చు. చిన్న రౌండ్ అండి ఇది. ఇట్లా మనం వెడల్పైన పెట్టేసుకొని డ్రా చేసుకొని కట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి ప్రిన్సెస్ కట్ ఎలా కట్ చేయాలో చూద్దాము. మనం మామూలుగా షేప్ కట్ చేసుకునేదానికి కట్ చేసుకుంటాం కదా, అలా అక్కడ మనము 3 ఇంచులు ఇలా డ్రా చేసుకొని మధ్యలో సగానికి 3.5 ఇంచులు పెట్టి షోల్డర్ దగ్గర నుంచి చంక రౌండ్ దగ్గర వరకు 5 ఇంచుల దగ్గర ఇలా డ్రా చేసుకోవాలి. దాన్ని మనము ఇలా ఒక రౌండ్ షేప్ లాగా చేసుకొని ఇలా రౌండ్ చేసుకోవాలి. మనకు కింద నుంచి ఇలా క్రాస్గా ఇలా ఒక డాట్ లాగా ఇలా మనం పెట్టుకోవాలండి. ఇది మనం కట్ చేసినప్పుడు చెస్ట్ దగ్గర మనకు బాగా కూర్చుంటుంది. దానివల్ల మనం ఎగస్ట్రా ఇది కట్ చేయాల్సి వస్తుంది. ఇలా మనం ఎగస్ట్రా ఇలా కట్ చేయాలి. నేనైతే మొత్తం క్లాత్లో నుంచి 1 మీటర్ క్లాత్ బ్లౌజుకు సపరేట్గా కట్ చేస్తున్నాను. కట్ చేసి మొత్తము కట్ చేసి పెట్టుకోవాలి. మనం లైనింగ్ ఎలా అయితే కట్ చేసుకున్నామో అలా మొత్తము పై క్లాత్ పైన వేసి కొంచెం వదిలేసి కట్ చేసేసుకోవాలి. అన్ని పీసులు ఇలా కట్ చేసుకున్న తర్వాత మొత్తం జాయింట్ ఎలా చేయాలో చూద్దాము. ఇప్పుడు అన్ని పీసులు మనము లైనింగ్ ఎలా ఉందో పై పీసులు అలా కట్ చేసాం కదా, అవి నీట్గా ఎక్కడ గూడలు రాకుండా నీట్గా జాయింట్ చేసుకోవాలి. ప్రతి ఒక్కటి మనం ఎలా కట్ చేసామో అలాగే అన్నీ నీట్గా ఇలా జాయింట్ చేసుకుంటూ వెళ్ళాలి. ప్రతి ఒక్కటి జాయింట్ చేయాలండి. పైపింగ్ వేసుకుంటాం కాబట్టి జాయింట్ చేసుకున్న తర్వాత పైపింగ్ వేసుకుంటాము. అదే మనము పైపింగ్ లేకుండా తిప్పే పని అయితే రాంగ్ సైడ్ పెట్టి రైట్ సైడ్కి తిప్పి కుట్టేయడమేనండి. అది ఇంకా ఈజీగా ఉంటుంది.
ప్రిన్సెస్ కట్కి సైడ్ మనము కొంచెము డౌట్ అనేది వస్తూ ఉంటుంది కొత్తగా కుట్టే వాళ్ళకి. ఇలా మనం చూసుకొని అప్పుడు జాయింట్ చేసుకోవాలి. ఇదైతే మనము ఓవర్లాక్ మిషన్ లేదు కాబట్టి సపరేట్ సపరేట్గా అలాగే జాయింట్ చేసేసుకుంటే మనకు గుచ్చుకోకుండా ఉంటుంది. అన్నిటికీ నేను పైపింగ్ కూడా చేసేసానండి. పైపింగ్ అనేది వీడియోలో చూపిస్తే వీడియో అనేది లెంగ్త్ అయిపోతుంది. ఇప్పటికే పెద్ద వీడియో అయ్యిందండి. దానికని నేను అన్నిటికీ పైపింగ్ వేసి పెట్టేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్కి, బ్యాక్ పార్ట్కి, హ్యాండ్స్కి, బ్యాక్ సైడ్ నడుముకి అన్నిటికీ మొత్తం పైపింగ్ చేసి పెట్టేశాను. ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేద్దాము. షోల్డర్లు జాయింట్ చేసిన తర్వాత హ్యాండ్స్ జాయింట్ చేద్దాము. బ్లౌజ్ అయితే కష్టమండి కుట్టుకోవడము, ఇదైతే మనకి ఈజీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో శారీస్, పాత శారీస్ ఉండేటివి బయటికి తీసి మీ పిల్లలకు ఒకసారి కుట్టి చూడండి. మనం కట్టుకొని శారీస్ ఒకటి పోయినా ఏం ప్రాబ్లం లేదండి. రెండోదైనా మనకు నీట్గా వస్తుంది. మొత్తం హ్యాండ్స్ ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మనకి ఎంత కావాలో నడుము లూజు, హ్యాండ్ లూజు చూసుకొని మొత్తం జాయింట్ చేసేసుకోవడమేను. మొత్తం సైడ్ జాయింట్లు మనకి ఎంత లూజ్ కావాలనో అంత లూజ్ పెట్టేసుకొని జాయింట్ చేసేసుకోవాలి. మధ్య మధ్యలో డాట్స్ పెట్టాలండి. బ్యాక్ సైడు డాట్స్ పట్టేసుకోవాలి. మొత్తం బ్లౌజ్ అయితే అయిపోయింది.
దానికి వెనక హ్యాంగింగ్స్ పెట్టుకోవాలి, తర్వాత పెడదాము. ఇప్పుడు కింద లంగాకి దీనికేమో పైన పెద్ద బార్డరు కింద పెద్ద బార్డర్ వచ్చింది. దానికని పైన బార్డర్ తీసేసి కింద జాయింట్ చేస్తే పెద్దదిగా బార్డర్ అనిపిస్తుంది. పైన బార్డర్ పెట్టి మనం కుచ్చిళ్ళు పెట్టామంటే బాగుండదు కదండి. దానికని కింద జాయింట్ చేసేసుకున్నామంటే మనకు పెద్ద బార్డర్గా ఉంటుంది. క్లాత్ అనేది పైన మనకి ఇలా ప్లెయిన్ క్లాత్ వచ్చినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు మనము కుచ్చిళ్ళు పెడదాము. ఇదైతే మొత్తం క్లాత్ అంతా 4.25 మీటరేనండి. దానికని మేము బ్లౌజ్కి ఏమో 1 మీటర్ తీసేసాము, ఇది 3.25 వచ్చింది. దానికని మనం ఏం చేయాలంటే ఇలా మనం కుచ్చిళ్ళు పెట్టామంటే మనకు కొంచెం పెద్ద కుచ్చిళ్ళుగా పెద్దదిగా మనకు లంగా కనపడుతుంది. దానికని మనము స్ట్రైట్గా అన్నీ ఒకటిగా పెట్టుకొని పోకుండా ఒక సైడ్ కొంచెం క్లాత్ తీసుకొని ఆ పక్క పెట్టి ఇంకొంచెం క్లాత్ తీసుకొని ఇలా పెడితే ఈ కుచ్చిళ్ళు కూడా బాగుంటాయండి. మనకు చిన్న క్లాత్లు ఉన్నప్పుడు ఇలా మనం పెట్టుకున్నామంటే లంగా అనేది మనకు నీట్గా కుచ్చిళ్ళు ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. మొత్తం లంగా కుచ్చిళ్ళు పెట్టేశాను. మనకేమో లంగా లూజు 30 ఇంచులు రావాలి. మొత్తం లంగా లూజు 30 ఇంచులు. ఇదైతే చాలా ఈజీ అండి, చిన్న పిల్లలైనా కుట్టుకోవచ్చు. దీనికి నేను లోపల లైనింగ్ ఏమో జాయింట్ చేస్తున్నాను. లైనింగ్కి ఏమో నేను గాగ్రా ఫ్రాక్కి ఎలా కుడతానో, కింద అంబ్రెల్లా కటింగ్తో లంగా వస్తుంది కదా, దానికి ఎలా లైనింగ్ కుడతానో, లాంగ్ ఫ్రాకులకు కానీ ఇలా గాగ్రా టైప్ పొట్టికైనా అలాగే నేను కట్ చేసుకొని కుడతాను. ఇది ఆ కటింగ్ కూడా చెప్తే వీడియో ఎక్కువైపోతుందండి. డిస్క్రిప్షన్లో నేను లంగా కటింగు అవి మీకు లింక్ ఇస్తాను, చూసి నేర్చుకోండి. నా ఛానల్లో చెక్ చేసినా కూడా ఈ వీడియో ఉంటుందండి, మీకు చాలా ఈజీగా అనిపిస్తుంది. ఇప్పుడు మొత్తము జాయిన్ చేసేసి పైన నడుం బెల్ట్ వేసిన తర్వాత అయినా జాయిన్ చేసుకోవచ్చండి, కానీ నేను ముందే చేస్తున్నాను. నేనైతే ఈ వీడియోలో 4 పీసులు కలిపి 4 పీసులు కలిపి జాయిన్ చేసేసాను. మామూలుగా అయితే మనం పై పీసులు 2 సపరేట్గా, లోపల మనకి లైనింగ్ సపరేట్గా జాయిన్ చేసుకుంటాము. మనం ఇది పైన క్లాత్ కొంచెం చిన్నదిగా ఉందని చెప్పాను కదా, దానికని 4 పీసులు ఒకేసారి జాయిన్ చేసేసాను. ఇది మధ్యలో అక్కడక్కడ పట్టుకునిందండి, దానికని తీసి మళ్ళీ జాయిన్ చేస్తున్నాను. మనం జాయిన్ చేసేటప్పుడే లైనింగు పై క్లాతు ఎలా వచ్చిందో ఒకసారి చూసుకుంటూ అప్పుడు కుట్టుకోవాలి. ఇప్పుడు సరిపోయింది, జాయిన్ చేసేసాను. ఇప్పుడు మనము నడుం బెల్ట్ ఎలా వేయాలో చూద్దాము. నాకైతే పీసు 2 ఇంచులు 2.5 ఇంచులే, 2 కానీ 2.5 ఇంచులు కానీ ఇప్పుడు 2 పీసులుగా నేను కట్ చేసుకోవాలి. అదే మీకు క్లాత్ ఉందనుకోండి, అప్పుడు 4 ఇంచులు కానీ 5 ఇంచులు కానీ కట్ చేసుకున్నారంటే సరిపోతుంది. ఇప్పుడు నేను పీస్ లేక నేను 2 పీసులుగా జాయింట్ చేసి అప్పుడు వేస్తున్నాను. ఒకే క్లాత్ అయితే జాయింట్ అవసరం లేదండి. ఇప్పుడు మనము రెండు ఒకదానిపైన ఒకటి పెట్టేసి దానిపైన క్యాన్వాస్ పెట్టాలి. రెండు ఒకదాని మీద ఒకటి రాంగ్ సైడ్ పెట్టేసుకొని దానిపైన మనము క్యాన్వాస్ పెట్టుకోవాలి. క్యాన్వాస్ ఎందుకు పెట్టాలి అంటే మనకు నడుము దగ్గర కొంచెం స్టిఫ్గా ఉంటుంది, చూసేదానికి బాగుంటుంది. రెండింటిపైన ఇలా కుట్టామంటే క్యాన్వాస్ వేసినప్పుడు జరగదండి, కొంచెం లాగి కుట్టుకోవాలి. ఒకసారి ట్రై చేసి చూడండి ఎంత ఈజీగా కుట్టుకోవచ్చో. కటింగ్ ఉంది, స్టిచ్చింగ్ ఉంది కాబట్టి మీరు నీట్గా నేర్చుకోవచ్చండి. మొత్తం జాయిన్ చేసిన దాన్ని కొంచెం అలా చేతితో బట్టి గీరితే నీట్గా వస్తుంది. దానికని అలా గీరి జాయిన్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉండేదంతా నీట్గా కట్ చేసేసుకొని ఇప్పుడు మనము లోపల పక్క గ్రీన్ పోయేటట్టుగా పైన వచ్చి ఇట్లా బ్లూ వచ్చేటట్టుగా మనము జాయింట్ చేసుకుందాము. ఆ బ్లూ అనేది పైకి వస్తుంది. లోపల రాంగ్ సైడ్ నుంచి ఆ గ్రీన్ దగ్గర నుంచి కుట్టామంటే మనకు పైన కుట్టుకున్నప్పుడు కరెక్ట్గా బ్లూ అనేది వచ్చేస్తుంది. కింద లైనింగు అవి మనం కుట్టేటప్పుడు రాకుండా చూసుకుంటూ కుట్టుకోవాలి. ఇది మనం జాయింట్ కరెక్ట్గా చేయాలండి. నిదానంగా చేసుకోండి, నీట్గా వస్తుంది. అదేందిలే ఈజీ అనుకుని చేయొద్దండి. లోపల లైనింగ్ లాగుతూ ఉంటుంది, లాక్కుండా చూసుకుంటూ కుట్టండి. ఈ లంగా అయితే పర్వాలేదండి, చాలా పలచగా ఉంటాయి కొన్ని. వాటిపైన మళ్ళీ కుట్టు వచ్చిందంటే అవి క్లాతులు లాగుతూ ఉంటాయి. సైడ్ కూడా కొంచెం కుట్టేసి ఇప్పుడు థ్రెడ్కి మనం ఎలా మడుస్తామో అలా మడిస్తే సరిపోతుంది. లోపల థ్రెడ్ ఉండే లంగాలకు ఎలా మడుస్తామో అలా మడిస్తే సరిపోతుంది. దీన్ని మళ్ళీ మడిచి కుట్టాలి. అంతా మడిచి ఇలా కుట్టేసుకోవాలి. ఇప్పుడు మనము క్లాత్ ఉంటే తీసుకొని నెక్కులకి, బ్యాక్ నెక్కి హ్యాంగింగ్స్ పెట్టాలి. థ్రెడ్ హ్యాంగింగ్స్, నడుముకు కూడా హ్యాంగింగ్స్ పెట్టి థ్రెడ్తో పెట్టాలి కాబట్టి ఉండే క్లాత్ను కట్ చేస్తున్నాను. ఇది ఎక్కువ పన్నా కాబట్టి మనకు మీటర్ అయినా కూడా సరిపోయిందండి. మామూలుగా అయితే సరిపోదు, చూసి మనం కట్ చేసుకోవాలి. దీన్ని కింద బార్డర్ దగ్గర పెద్ద ఫాల్స్ అయినా వేసుకోవచ్చండి, నీట్గా ఉంటుంది. మీకు నచ్చితే వేసుకోండి. మొత్తం పీసులంతా కట్ చేసేసి హ్యాంగింగ్స్కి నడుము థ్రెడ్కి వాడుకుందాము.
నేనేమో హ్యాండ్స్కి కొంచెం ఏమీ కనపడకుండా మామూలుగా ఉందని పూసలు అలా కుట్టి పెట్టాను.
లైక్ చేయడం మర్చిపోవద్దండి.